హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Nageshwari vlogs. మన బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోలలో క్లాత్ వీడియోస్ కూడా వస్తాయి, లాంగ్ వీడియోస్ అని చూసి బుక్ చేసుకోండి. తప్పకుండా మన క్లాత్ బిజినెస్ సపోర్ట్ చేయండి. అండ్ చెప్పాను కదా అదర్ వీడియోలో విలేజ్ నుంచి ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను ఫంక్షన్ నుంచి అని చెప్పాను కదా, ఎందుకోసం అనమాట. ఏదో ఊరుంటుంది, gattukadi palle ఏదో పల్లెనో ఏదో ఉంటుంది, Wanaparthy district and Ghanpur side అనమాట. ఇది వచ్చేసి చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట, Venkateswara Swamy. సేమ్ Tirupati లో ఎలా ఉంటాడో అలా ఉంటారనగా విన్నాను అంతే. కాకపోతే పవర్ఫుల్ అనమాట. ఏ మొక్కైనా ఏడు వారాలు తిరిగితే ఏడు ఏడు తారీఖు ఏడు వారాలు తిరిగితే కన్ఫర్మ్గా మీ కోరిక నెరవేరుతుంది అని విన్నాను. సరే అందరూ అంటున్నారు కదా వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి వెళ్ళానన్నమాట ఫస్ట్ టైం. బాగుంది టెంపుల్, చూడడానికి మాత్రం సూపర్గా ఉంది. అండ్ దర్శనం కంప్లీట్ కంప్లీట్ చేసేసుకోకముందే పైకి వెళ్ళామన్నమాట డైరెక్ట్గా. ఇక్కడ తర్వాత దర్శనం చేసుకుందాం అనేసి పైకి వెళ్ళాము. పైన నిజమైన దేవుడు ఉంటాడంట. అంటే అక్కడ కొండ మాత్రం చాలా చాలా స్టెప్స్ ఉన్నాయి. నాకు ఎక్కుతుంటేనే దేవుడి దర్శనం కనిపించింది. అంత హైట్లో ఉన్నాడనమాట దేవుడు. చూడండి వెళ్తూ ఉన్నాం మేము పైకి. ఇటు నుంచి పైకి రూట్ ఉందన్నమాట. ఎక్కుతా ఉంటే వస్తూ ఉన్నాయి, ఎక్కుతా ఉంటే వస్తూ ఉన్నాయి మెట్లు. అమ్మో, ఆ మెట్లు కూడా బండరాయి పైనే కొన్ని మాత్రమే ఇలా ఉన్నాయి, తర్వాత బండరాయి పైన అన్ని స్టెప్స్ ఇట్లా చేశారనమాట. బాగుంది, చాలా బాగా అనిపించింది. కొంచెం నేను బొద్దుగా ఉన్నాను కాబట్టి పెద్దగా అంటే ఫాస్ట్గా ఎక్కలేకపోయాను, అది ప్రాబ్లం. చూడండి బండపైన స్టెప్స్ కొంచెం ఒక దగ్గర అయితే కొంచెం స్లిప్ అయ్యాము, ఎక్కడ ఉండిపోతాం అనమాట అలా. ఇంకా తర్వాత వచ్చేసి పైకి వెళ్ళి లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది, అసలు మిస్ అవ్వకండి. ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ విషయాల్లో అంటే వాళ్ళు ఇష్టపడే వాళ్ళైతే చాలా బాగుంటుంది. ఇంకా లొకేషన్ మాత్రం మస్తుంది. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ ఎట్లా కనిపిస్తుందో, సూపర్గా ఉంది కదా. మోస్ చాలా బాగుంది చూడడానికి లొకేషన్ మాత్రం. చూడండి చుట్టూ పొలాలు, చిన్న విలేజ్ అన్నమాట, పెద్దది కాదు, చిన్న విలేజ్. సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. అసలు ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న వాళ్ళకి అందరికీ బాగా తెలిసిపోయిందనమాట ఈ విలేజ్ అంటే. ఏ ప్రతి నెల ఏడు తారీఖు అనమాట జాతరలా ఉంటుంది అక్కడ, బాగుంటుంది.
కోరికలు అయితే కంపల్సరీగా నెరవేరుతాయంట. మేమైతే పైకి వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్ ఆంజనేయ స్వామి, ఫస్ట్ ఆంజనేయ స్వామి తర్వాత ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంటుంది. అక్కడ దీపం పెట్టేసి మేము ఎప్పుడు వెళ్ళాము, శ్రావణ మాసం కాదు ఏదో ఉంటుంది అన్నమాట, సమ్మర్లో ఏదో ఉంటుంది స్పెషల్ డేస్, అప్పుడు వెళ్ళామన్నమాట మేము సమ్మర్లో. కానీ ఈసారి మాత్రం సమ్మర్లో ఎంజాయ్ చేసినట్టు ఎప్పుడు ఏ సమ్మర్లో కూడా ఎంజాయ్ చేయలేదు. అంత అసలు ఒక్కరోజు మా ఇంటి దగ్గర కరెక్ట్ పట్టుమని వారం రోజులు కూడా ఉండలేదు. ఏదో ఫంక్షన్స్, ఏవో టెంపుల్స్ అక్కడ తిరుగుతూనే ఉన్నామన్నమాట. పిల్లల్ని ఈసారి ఎంజాయ్ చేయలేదు అని అన్నట్టు ఉంచలేదన్నమాట. బోర్ కొడుతుంది ప్రతిసారి ఇంట్లోనే నా బోర్ కొడుతుందా అని అనేవాళ్ళు. ఇప్పుడైతే అలా లేదు. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్. మన క్లాత్ బిజినెస్ని అయితే మర్చిపోకండి, తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన కొత్తగా చూస్తున్న వాళ్ళకి అండ్ ఇంకా మన క్లాత్ బిజినెస్ని సపోర్ట్ చేసే వాళ్ళకి గివ్ అవేస్ కూడా ఉంటాయి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి.